రైతు సోదరులకు నమస్సుమాంజలు. నేను మీ కేవీ రెడ్డి, తెలుగు రైతు టీవీ యూట్యూబ్ ఛానల్ నుంచి. ఫ్రెండ్స్, వ్యవసాయ రంగంలో ఇలాంటి వస్తువులు కూడా ఉంటాయి. కేవలం రెండు మూడు వందల రూపాయలను ఖర్చు చేసి అత్యధిక ఉత్పత్తులను సాధించవచ్చు. ఫ్రెండ్స్, వ్యవసాయ రంగంలో చమత్కారాలు, జాదూ లేదంటారు. కానీ కొన్ని వస్తువులు ఉంటాయి, అవి మంత్రదండంలాగా పనిచేసి అత్యధిక దిగుబడులకు దోహదపడతాయి. అలాంటి వస్తువుల్లో ఒకటి పటిక. దీన్నే అల్యూమినియం కాపర్ సల్ఫేట్ అంటారు. రైతు సోదరులారా, స్క్రీన్పై చూస్తున్నారు కదా, దీన్నే పటికే అంటారు. దీన్ని పంటల్లో ఉపయోగించి అత్యధిక దిగుబడులను సాధించవచ్చు. దీన్ని ఏ ఏ పంటల్లో ఉపయోగిస్తారు, ఏ పాళ్ళలో ఉపయోగిస్తారు, ఎప్పుడు ఉపయోగిస్తారు, దీనివల్ల లాభాలేంటి, పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, తోటి రైతు సోదరులకు షేర్ చేయండి, ఈ వీడియో గురించి కమెంట్ చేయండి. ఇక అసలు విషయానికి వద్దాం. పటిక మనకు వ్యవసాయ రంగంలో ఎలా ఉపయోగపడుతుంది, ఏ ఏ పంటల్లో ఉపయోగించాలి, దీన్ని ఎప్పుడు వాడాలి, ఎప్పుడు వాడకూడదో వివరంగా తెలుసుకుందాం. పటికనే అల్యూమినియం పొటాషియం సల్ఫేట్ అంటారు. దీన్ని అలమని కూడా పిలుస్తారు. ఇందులో అల్యూమినియం, పొటాషియం, సల్ఫర్ మరియు ఆక్సిజన్ ఉంటుంది. పటికలో అల్యూమినియం ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు శాతము, పొటాషియం ఎనిమిది పాయింట్ రెండు నాలుగు శాతం, సల్ఫర్ పదమూడు పాయింట్ ఐదు ఆరు శాతం ఉంటాయి. ఇది అన్ని కిరాణా షాపులలో దొరుకుతుంది. దీని ధర కూడా చాలా తక్కువ, అంటే ఈ కిలో ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో దొరుకుతుంది. ఇక ఈ పటికను ఏ ఏ పంటల్లో వాడతారు అంటే, ఇది అన్ని రకాల పంటలు, కూరగాయలు, పండ్ల తోటలు, ధాన్యము, మొక్కజొన్న, జొన్న మొదలగు అన్ని రకాల పంటల్లో కూడా ఉపయోగించవచ్చు. ఈ పటికకు ఎలాంటి రంగు ఉండదు, రాళ్ళ మాదిరిగా ఉంటుంది. ఇక పంటల్లో పటిక వల్ల లాభాలు ఏంటి అంటే, మనము పంటల్లో డిఏపి, ఎస్ఎస్పి, ఎన్పి ఎన్పికే మొదలగు చాలా రకాల ఫర్టిలైజర్స్ను వాడతాము. కానీ మొక్కలు వీటిని పూర్తిగా వినియోగించుకోకుండా ఏ ట్వంటీ పర్సెంటో, ఫార్టీ పర్సెంటో, థర్టీ పర్సెంటో వినియోగించుతాయి. దీని కారణము మన నేలలోని పిహెచ్ లెవెల్. పిహెచ్ లెవెల్ అధికంగా ఉండటం వల్ల మనం వాడిన ఫర్టిలైజర్స్ను మొక్కలు పూర్తిగా గ్రహించుకోకుండా థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మధ్యలో మాత్రమే వినియోగించుకుంటాయి. దీనికి కారణము మన నేలలో ఉండే పిహెచ్ లెవెల్స్. పిహెచ్ లెవెల్స్ అధికంగా ఉండడం వల్ల మొక్కలు ఫర్టిలైజర్ను పూర్తిగా వినియోగించుకోవు. ఈ పిహెచ్ లెవెల్ను కంట్రోల్ చేయడానికే మనము పటికను వాడాల్సి ఉంటుంది. పటిక వాడటం వల్ల పిహెచ్ లెవెల్స్ సమతుల్యంగా ఉంటాయి. అప్పుడు మొక్కలు మనం వేసిన ఫర్టిలైజర్స్ను పూర్తిగా గ్రహించగలుగుతాయి. ఎప్పుడైతే ఫర్టిలైజర్ను మొక్కలు పూర్తిగా గ్రహిస్తాయో అప్పుడు మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి, బలిష్టంగా ఉంటాయి, అధిక దిగుబడులను ఇస్తాయి. పటికలో ఉన్న అల్యూమినియం పిహెచ్ లెవెల్ను వెంబడే తగ్గిస్తుంది. నేలలో పిహెచ్ లెవెల్ ఎప్పుడైతే సమతుల్యంగా ఉంటుందో అప్పుడు పంటలు అధికంగా పండుతాయి. మొక్క ఎదుగుతున్న దశలో దీన్ని వాడటం వల్ల వేరు వ్యవస్థ వృద్ధి చెంది శాఖలు బాగా పెరుగుతాయి. పూత కాత సమయంలో పూత బాగా పూసి అధిక కాయలు కాస్తాయి. ఇది ఫంగిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది. చీమలు, చెదలు, కీటకాలు రాకుండా చూస్తుంది. అంతేకాకుండా ఇందులోని పొటాషు, సల్ఫర్ మొక్క యొక్క ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. మిత్రులారా, ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఇది ఫర్టిలైజర్ మాత్రం కాదు, ఫర్టిలైజర్గా ఉపయోగపడదు. ఇది కేవలము నేల యొక్క పిహెచ్ లెవెల్ మాత్రము సమతుల్యంగా ఉంచుతుంది. పిహెచ్ లెవెల్ ఎప్పుడైతే సమతుల్యంగా ఉంటుందో మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, రోగాలను దరిచేరనీయదు, అత్యధిక దిగుబడులను ఇస్తుంది. పటికను అన్ని రకాల పండ్ల తోటలకు, కూరగాయలకు, ధాన్యపు పంటలకు వాడతాం. మిత్రులారా, ఈ పటికను ఎక్కడ ఉపయోగించాలన్నది మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. దీన్ని క్షార నేలల్లో వాడాలి. పిహెచ్ లెవెల్ ఎక్కడైతే ఆరున్నర పైన ఉంటుందో ఆ నేలల్లో మాత్రమే వాడాలి. ఆరున్నర కన్నా తక్కువ ఉన్న పొలాల్లో మాత్రము ఈ పటికను వాడకూడదు. ఏ నేలల్లో అయితే పిహెచ్ లెవెల్ ఆరున్నర లోపల ఉంటుందో వాటిలో ఈ పటిక వాడడం వల్ల పిహెచ్ లెవెల్ మరీ తగ్గిపోయి పంటలు పాడవడానికి ఆస్కారం ఉంటుంది. ఆస్కారమే కాదు, పంటలు పాడవుతాయి కూడా. అందుకే ఎప్పుడైతే పిహెచ్ లెవెల్ ఆరున్నర పైన ఉంటుందో ఆ నేలల్లో మాత్రమే వాడాలి, అంటే చౌడు భూములలో. అయితే మనం పిహెచ్ లెవెల్ ఎలా తెలుసుకోవాలి అంటే మీరు భూ పరీక్ష చేసుకోవచ్చు, లేదైతే చిన్న పరికరం ద్వారా మనమే పిహెచ్ లెవెల్ను తెలుసుకోవచ్చు.
ఈ పరికరము అమెజాన్లో లేదా ఆన్లైన్ షాపులలో దొరుకుతుంది. దీని ఖరీదు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల మాత్రమే ఉంటుంది. ఈ పరికరాన్ని మన నేలలో కుచ్చి అక్కడ ఉన్న మీటర్ రీడింగ్ను చూసుకోవాలి. ఈ పరికరం పిహెచ్ లెవెల్ ఆరున్నర పైన చూపించినప్పుడు మాత్రమే మనము ఈ పటికను ఆ నేలలో వాడాలి. పరికరాన్ని మీరు స్క్రీన్పై చూడవచ్చు. ఇక దీన్ని ఏ మోతాదులో వాడాలి అంటే, ఎంత క్వాంటిటీ వాడాలి అంటే, పిహెచ్ లెవెల్ ఆరున్నర లోపల ఉంటే మాత్రం ఈ పటికను వాడకూడదు. పిహెచ్ లెవెల్ ఆరున్నర నుంచి ఏడున్నర ఏడు మధ్యలో ఉంటే కిలో నుంచి కిలోన్నర పటికను ఉపయోగించాలి. పిహెచ్ లెవెల్ ఏడు పైన ఉంటే రెండు కిలోల పటికను వాడాలి. ఇక దీన్ని ఉపయోగించే పద్ధతికి వస్తే ఫ్రెండ్స్, ఒకటి గుర్తుంచుకోండి, దీన్ని ఎప్పుడు కూడా పౌడర్ చేసి చెట్లు చల్లడం కానీ స్ప్రే చేయడం కానీ చేయవద్దు. ఎందుకు అంటే దీనిలోని యాసిడ్ స్వభావం వల్ల మొక్కలు పాడవుతాయి. అందువల్ల డ్రిప్ పద్ధతిలో అయితే దీన్ని నీటిలో కరిగించి డ్రిప్ ద్వారా మొక్కలకు అందించవచ్చు. లేదా ఒకవేళ వరి పంటల్లో అయితే వరి మడిలోకి నీళ్లు వచ్చే దగ్గర ఒక చిన్న గోనె సంచిలో, అంటే రంధ్రాలున్న గోనె సంచిలో కట్టి ఆ నీరు పారే దగ్గర ఉంచితే నెమ్మదిగా కరిగి పొలానికి పారుతుంది. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుంచుకోండి, రెండు కిలోల పైన మాత్రమే ఎప్పుడు కూడా ఈ పటికను వాడొద్దు. మీ పొలాల్లో పిహెచ్ లెవెల్ ఆరున్నర పైన ఉంటే ఈ పటికను తప్పనిసరిగా వాడండి. వాడిన తర్వాత మీరు పంట యొక్క పచ్చదనాన్ని, ఆరోగ్యాన్ని, పంట దిగుబడిని చూడండి. ఈ పటిక వాడడం వల్ల మీ యొక్క పంట దిగుబడి గణనీయంగా వృద్ధి చెందుతుంది. అది మీరు తప్పనిసరిగా గమనిస్తారు. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా పటిక యొక్క ఉపయోగాలు. సోదరులారా, ఇలాంటి కొత్త కొత్త వీడియోలను, మీకు తెలియని విషయాలను నేను ప్రతిరోజు మీకు ఈ వీడియో రూపంలో షేర్ చేస్తూ ఉంటాను. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే చేరాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కంపల్సరీగా ఇవ్వండి. ఈ వీడియో ఇతర రైతు సోదరులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.